Hi hello, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs hashtag Thulvika. ఈ రోజు నా వ్లాగ్లో స్పెషల్ ఏంటి అంటే మేము భద్రాచలం వెళ్తున్నాం. భద్రాచలం ఒకటే కాదు, భద్రాచలం, అన్నవరం, విజయవాడ, అప్పన్నపల్లి అండ్ ద్వారకా తిరుమల. సో మేము ఈ ట్రిప్స్ అన్ని కొన్ని కొన్ని అప్డేట్స్ అక్కడ ఉండే ఇస్తాను, కొన్ని కొన్ని ఇక్కడ నుంచి అనమాట. So don't forget to watch. నా షార్ట్ వీడియోస్ ఫాలో అయిన అందరికీ ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుంది. లేదు అంటే ఒకసారి చెక్అవుట్ చేయండి నా షార్ట్ వీడియోస్. మా జర్నీ అయితే నా ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ అయింది. నేను తుల్విక రమేష్ మా ఇంటి దగ్గర స్టార్ట్ అయిన తర్వాత పెద్ద కాళ్ళని పిక్ చేసుకోవడానికి అక్కడికి వెళ్ళాం. అక్కడి నుంచి డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు అండ్ that అన్నయ్య అండ్ అక్కడ చిన్న అక్కలు కూడా అక్కడే ఉన్నారు. లాస్ట్ ఫోర్ సీట్స్ ఉన్నాయి కదా, అవి తీసేసి అక్కడ ఒక బెడ్ వేసేసాం. పిల్లలందరూ చాలా కంఫర్ట్గా పడుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది.
ఎందుకంటే
స్టార్టింగ్ సీట్లో కూర్చోవడం చాలా కంఫర్ట్గానే ఉంటుంది. అలా జర్నీ సాగే వరకు అంటే త్రీ డేస్ జర్నీ కదా, చాలా కష్టం అయిపోయింది మాకే. అలా కూర్చొని ఉండలేకపోయాం, పడుకుంటే బాగుండు అన్న ఫీల్ మాకే వచ్చింది. పిల్లలకైతే కన్ఫర్మ్గా వచ్చిన ఆ బెడ్ వేయడం వల్ల వాళ్ళు చాలా కంఫర్ట్గా పడుకున్నారు. జర్నీ అంతా బాగా సాగింది. మేమందరూ ఇలా కలిసి వెళ్ళడం ఇది సెకండ్ టైం. టూ థౌజండ్ ఎయిటీన్లో వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు అనమాట టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తులుక పుట్టిన తర్వాత పెళ్ళైన కొత్తలో వెళ్ళాం. అప్పుడైతే అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు మేము అప్పనపల్లి వెళ్ళలేదు, మిగతా అన్ని టెంపుళ్ళు మేము చూసాం. ఇప్పుడు కొత్తగా అప్పనపల్లి యాడ్ అయ్యింది, అది కూడా మా నాన్న ద్వారా వెళ్ళాం. అప్పనపల్లి చాలామంది చెప్తే ఓకే కొంచెం అవేర్నెస్ పెరుగుతుంది కదా వాళ్ళు వీళ్ళు చెప్తే వెళ్దాం అనేసి వెళ్ళాం అనమాట. మాకు ఎవరికి తెలియదు. ఈవెన్ మాకు స్టార్టింగ్లో అప్పనపల్లిలో ఉండేది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని కూడా మాకు తెలియదు. అలాగా నేను అప్పనపల్లి అంటే నేను యాక్చువల్గా అప్పన్న స్వామి ఉంటారేమో అనుకున్నాను. తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేశాను, అసలు ఏంటి అప్పనపల్లి, ఎవరిది టెంపుల్ అలా అలా అని సెర్చ్ చేస్తే అప్పనపల్లి స్టోరీ అదంతా కూడా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి మీరు అది చూడండి. మళ్ళీ ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయను, మీకే చిరాగ్గా ఉంటుంది. అది ఫాలో అయిన వాళ్ళు, షార్ట్ వీడియోలు ఫాలో అయిన వాళ్ళు ఇక్కడ వింటే చిరాకు పడతారు కదా, అందుకు.
మీరు ఫస్ట్ టైం అప్పనపల్లి వెళ్ళేలాగుంటే ఈ మిస్టేక్స్ అనేవి మీరు చేయకండి. అప్పనపల్లిలో టూ టెంపుల్స్ ఉంటాయి. ఒకటి వెలసిన దేవుడు, ఇంకోటేమో తిరుపతి దేవస్థానం వాళ్ళు కట్టించిన టెంపుల్ అనమాట. రైట్లో ఉంటుంది వెలిసిన దేవుడు, నామాల రూపంలో కొబ్బరికాయల్లో వెలిసారనమాట. నేను చాలా గుచ్చి గుచ్చి చూసాను, ఏంటి కొబ్బరికాయలోనే ఉంటారేమో అని. నార్మల్గా టెంపుల్ బాగానే ఉంది, కాకపోతే ఏంటంటే వెలిసిన దేవుడు చిన్నది వెండి విగ్రహం లాగా పెట్టారనమాట. మనకి టెంపుల్ ఫీలు అంతా ఉంటుంది. గుళ్ళో టెం దేవుడు అనేది విగ్రహం అనేది చాలా చిన్నగా ఉంటుంది.
టీటీడీ దేవస్థానం వాళ్ళు కట్టించిన టెంపుల్కి వెళ్ళండి.
ఆ టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు.
మేము టోటల్గా చూపించింది అయితే ఇప్పుడు టీటీడీ దేవస్థానం వాళ్ళు కట్టించిన టెంపులే. ఈ టెంపుల్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా చల్లగా ఉంది అండ్ that temple కూడా లోపల చాలా బాగుంది. వీడియోలు అవి ఎక్కువ తీయనివ్వలేదు, బట్ తీసినంత వరకు కూడా నాకు బాగా నచ్చింది అప్పనపల్లి టెంపుల్. అండ్ ఇంకో మోర్ ఓవర్ అన్నిటికన్నా ముఖ్యమైనది, అక్కడ రూమ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. త్రీ హండ్రెడ్ పర్ రూమ్ అనమాట. ఎంతమంది అన్నా రూమ్లో ఉండొచ్చు, అలాంటి ఇబ్బందులు ఏం లేవు. కానీ రూమ్సే కంఫర్ట్గా తీసుకోండి. అలా అని కాదని గోదావరి దగ్గర స్నానం చేసి అక్కడ వాష్రూమ్స్ యూజ్ చేద్దాం అంటే అస్సలు బాగాలేదు, చాలా గలీజ్గా ఉన్నాయంట. ఆ వాటర్ చూసి నాకు అస్సలు నా వల్ల అవ్వలేదు, నేను చేయను అని అనుకున్నాను.
బట్ లక్కీగా నేను యూట్యూబ్లో చూసినప్పుడే ఒకరు చెప్పారు, అక్కడ రూమ్ ఛార్జెస్ ఛార్జ్ చేస్తారండి, రూమ్స్ ఉంటాయని చెప్పారు. అలాగే అక్కడ అడిగితే రూమ్స్ ఉన్నాయి. చాలామంది కళ్యాణం కూడా చేసుకుంటున్నారు అక్కడ, పెళ్ళిళ్ళు అయ్యాయి. మేము వెళ్ళేటప్పుడు ఆ కళ్యాణ మండపంలో అవన్నీ చూసాము. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ that మేము వెళ్ళింది ఫుల్ ఎండలో కదా, ఎంత ఎండ అంటే మీరు నమ్మరు. నేను చీర కట్టుకున్నాను, అనవసరంగా చీర పట్టుకెళ్ళాను అని అనిపించింది. టెంపుల్కి యాక్చువల్గా అయితే శారీసే కట్టుకుంటే అదే బెస్ట్ అది ఇది అంటారు. రమేష్ చెప్తూనే ఉన్నాడు, చీర వద్దు ఉండలేవు, కంఫర్ట్గా ఉండలేవు అనేసి. చీరలు అస్సలు కంఫర్ట్గా ఉండలేకపోయాను, ఆ వేడికి అస్సలు కాలేదనమాట. రెడీ అయినా సరే ఆ చెమట ఫుల్గా కారుతుంది. అండ్ ఇది నేను చెప్పాను కదా ఆల్రెడీ వెలిసిన దేవుడు అనేసి, అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పాను. మీరు కూడా ఒకసారి వేరే యూట్యూబ్ ఛానల్లో చెక్ చేసి ఒకసారి వెళ్ళండి. అండ్ ఇక్కడ బాగా ప్రసిద్ధి ఏంటంటే అన్నప్రసాదం చాలా ప్రసిద్ధి అంట. మార్నింగ్ నైన్ నుంచి నైట్ లెవెన్ వరకు పెడతారంట. మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి వెళ్ళిపోయాం టెంపుల్కి. దర్శనం అయిపోయి సెవెన్ థర్టీ కల్లా మేము బ్యాక్ అయిపోయాం. అందువల్ల మాకు అంత క్లియర్గా తెలీదు, వాళ్ళు వీళ్ళు చెప్తుంటే మేము వినడమే. అంత క్లియర్గా నాకు తెలియకపోవడం వల్ల నేను కన్ఫామ్గా మీకు చెప్ప ఈ టెంపుల్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే డెఫినెట్గా మీరు నాకు కమెంట్ చేయండి.
చెప్పలేను అంతే.
నేను మీకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను.
మా సెకండ్ టెంపుల్ ద్వారకా తిరుమల. మీరు ద్వారకా తిరుమల వెళ్ళినట్టయితే నైట్ టైం వెళ్ళండి, చాలా బాగుంటుంది వ్యూ అది. అప్పట్లో నేను నైట్ టైం వెళ్ళాను టూ థౌజండ్ ఎయిటీన్లో. ఆ ప్లెజెంట్గా ఎంత బాగుందో ఆ లైటింగ్స్ అవన్నీ. ఇప్పుడు ఏంటి మిస్ అయిందంటే ఫుల్ ఎండ. అప్పుడే ఏప్రిల్లోనే వెళ్ళాను, ఇప్పుడు ఏప్రిల్లోనే వెళ్ళాను. అంత ప్లెజెంట్గా మాకు అనిపించలేదు. దేవుడు దర్శనం ఇవన్నీ చాలా బాగా జరిగాయి. కానీ ఆ ఉక్కపోత, ముందే మనం చెప్పులు అవి ఇక్కడే తీసేసి వెళ్ళాలి, ఎండలో నడుచుకొని వెళ్ళడం చాలా సరదా తీరిపోయిందనమాట మాకు. గోసేవ అవన్నీ ఉన్నాయి. కాకపోతే టెంపుల్ చాలా బాగా అభివృద్ధి చేశారు, చాలా డెవలప్ అయింది వెంకటేశ్వర స్వామి టెంపుల్. అది అనిపించింది. ఎక్కడ వెయిటింగ్ కూడా లేదు. అంటే మనం పర్చేస్ చేసి టికెట్ మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీ దర్శనంలోనే చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు లైన్లు. అండ్ ఇంకోటి నచ్చింది ఏంటంటే ఇక్కడ మ్యాట్ వేశారు కదా, ఎక్కడికక్కడే అందరికీ కాలు కాలుతాయి అనేసి ఇలా వాటర్ వేశారు, ఆ కొబ్బరి మ్యాట్ వేసి. అది బాగా అనిపించింది. మా లంచ్ అయితే ఉచిత భోజనం ద్వారకా తిరుమలలోనే చేసాం. అది చాలా బాగా నచ్చింది నాకు. ఎగ్జాక్ట్గా తిరుపతిలో తిన్నప్పుడు ఎలా అనిపించిందో అలాగే అనిపించింది. అండ్ ద్వారకా తిరుమలతో నాకు ఒక చిన్న అటాచ్మెంట్ ఉందన్నమాట. మేము టూ థౌజండ్ ఎయిటీన్లో అప్పుడు వెళ్ళాం కదా, పెళ్ళైన కొత్త. మేము ఏప్రిల్లో వెళ్ళాం, మా మార్చ్లో మా మ్యారేజ్ అయింది. అప్పుడు మేము ఒక నైట్ ద్వారకా తిరుమలలోనే స్టే చేసాం. మేము వెళ్ళడమే నైట్ అయిపోయింది. దర్శనం నైన్కి క్లోజ్ చేసేస్తారు కదా, మేము ఎయిట్ థర్టీకి అలా దర్శనం చేసేసుకొని ఆ రోజు రాత్రి అక్కడే పడుకున్నాం. చాలా బాగా అనిపించింది. మేము లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా రీల్స్లో. అండ్ థర్డ్ టెంపుల్ ఏంటంటే మధ్యాహ్న స్వామి టెంపుల్కి వెళ్ళాం. మా బ్యాడ్లకి ఏంటంటే మేము వెళ్ళేటప్పటికి టెంపుల్ క్లోజ్ చేసింది. అయినా బయట నుంచి దర్శనం చేసుకొని వచ్చేసాం. Because మాకు విజయవాడలో దర్శనం లేట్ అయిపోద్దని నైన్కి టెంపుల్ క్లోజ్ చేసేస్తారు. మేము అన్నీ గూగుల్లో చూసుకున్నాం ఎంతవరకు దర్శనాలు ఉంటాయని. నైన్ క్లోజ్ చేసేస్తారు, ఎలాగా బేగ వెళ్ళిపోవాలని అక్కడ వెయిట్ చేస్తే ఈ టెంపుల్లో దర్శనం అవ్వదు విజయవాడలో. అందుకోసం మేము కొంచెం దర్శనం నార్మల్గా చేసేసుకొని విజయవాడ వెళ్ళాం. విజయవాడలో సెవెన్ థర్టీకి విజయవాడ రీచ్ అయిన తర్వాత అక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్ళాం. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడిచామన్నమాట. విజయవాడ కనకదుర్గ అమ్మవారి గురించి నేను మాటల్లో చెప్పలేను, అంత బాగా దర్శనం జరిగిందనమాట. లాస్ట్లో మేమే వెళ్ళాం, కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడి నుంచి ఘాటి మీద మేము భద్రాచలం వెళ్ళాం. భద్రాచలం అబ్బా, మేము భద్రాచలం వెళ్ళింది మెయిన్ రీజన్ మా నాన్న కోసం వెళ్ళాం. ఎందుకంటే మా నాన్న ఎవ్రీ ఇయర్ భద్రాచలం వెళ్తారు, రామభక్తుడు అనమాట.
నా పెళ్లి ముందు వరకు శ్రీరామనవమికి భద్రాచలంలో ఉండేవారు మా నాన్న. కానీ నా పెళ్ళయింది మార్చిలో అయ్యింది. మార్చి అయిన తర్వాత శ్రీరామనవమికి రాముల వారి కళ్యాణాల దగ్గర ఉండిపోవడం మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్లో. సో భద్రాచలం వెళ్ళడం వీలయ్యేది కాదు. అప్పుడు మా నాన్న ఏం చేస్తారంటే ఇయర్లో ఏదో ఒక రోజు అలా అయితే ఆయన వెళ్ళొచ్చేస్తారు, లేదంటే ఎలాగ ఫ్యామిలీతో వెళ్తారు, లేదా అమ్మ నాన్న వెళ్ళొచ్చేస్తారు. ఫైనలీ ఈసారి అయితే మేము అందరం వెళ్ళాం. మా చిన్నప్పటి నుంచి మాకు భద్రాచలం అలవాటు. అండ్ చూడండి మా గెటప్స్, మేము జర్నీ చేసుకుని వచ్చినప్పుడు ఎలా ఉన్నామో. ఇక్కడ వీడియోలు తీయొద్దు అని నన్ను బతిమాలుతున్నారు, కానీ మేము ఎంత స్ట్రెయిన్ అయ్యామో మా ఫేసుల్లోనే కనిపిస్తుంది.
విజయవాడ నుంచి మేము భద్రాచలం వచ్చేటప్పుడు
ఎందుకంటే అసలు రోడ్స్ బాగాలేవన్నమాట, చాలా ఇబ్బందిగా అనిపించింది నాకైతే. అక్కడి నుంచి భద్రాచలం వచ్చిన తర్వాత గోదావరిలోనే మేము స్నానం చేస్తాం ఎవ్రీ ఇయర్. అంటే మేము వెళ్ళినప్పుడు మాత్రం గోదావరిలోనే డెఫినెట్గా చేస్తాం. గోదావరి ఫుల్గా ఎండిపోయింది, ఇక్కడ చూస్తున్నారు కదా. చూడడానికి వాటర్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ అక్కడికి వెళ్ళి మనం స్నానం చేసినప్పుడు చాలా ప్యూర్గా కనిపిస్తుంది అనమాట. మనం ఏదేసినా కూడా కింద ఏముందో ఇసుక అదంతా క్లియర్గా కనిపిస్తుంది. అదైతే నాకు బాగా నచ్చుతుంది. ప్రతిసారి గోదావరిలో బాగా స్నానం చేస్తాం వెళ్ళినప్పుడు. భద్రాచలంలో దర్శనం అయితే ఇంకా ఇంకా బాగా జరిగింది. ఎందుకంటే నాకు భద్రాచలం మెయిన్ రీజన్ మేము భద్రాచలం వెళ్ళడమే కదా. నాకు భద్రాచలం వెళ్ళిన వాళ్ళు కొంతమంది డబ్బులు ఇచ్చారు, అంటే దేవుడికి హుండీలో వేసేమని. ఎవ్వరూ మమ్మల్ని ఫోర్స్ చేయలేదు, లాగలేదు, వే రండి వెళ్ళండి ఇంకా వెయిట్ చేస్తున్నారని అనలేదు. చాలా తక్కువ మందే ఉన్నారు దర్శనం చేయించుకునే వాళ్ళు. సో నాకు ఇచ్చిన వాళ్ళు అందరి పేర్లు దేవుడికి చెప్పి దేవుడి ముందే కరెక్ట్గా హుండీ ఉంటుంది కదా అక్కడ వేసాను. అది నాకు బాగా అనిపించింది. అంటే నాకు డబ్బులు వేయమని ఇచ్చిన వాళ్ళు కూడా వర్త్ అనిపించింది ఆ ముడుపులు అవన్నీ కూడా. సో ఇది భద్రాచలం టెంపుల్. భద్రాచలం మాకు చిన్నప్పటి నుంచి అలవాటే మేము వెళ్ళడం. కాకపోతే ఎక్కువ వెళ్ళాం, ఎక్కువ నాన్న వెళ్తారు, అప్పుడప్పుడు మేము వెళ్తాం అనమాట. భద్రాచలం వెళ్ళిన వాళ్ళు కన్ఫర్మ్గా పర్ణశాల కూడా వెళ్తారు. పర్ణశాలలో దర్శనం, షాపింగ్స్ అవన్నీ కూడా మాకు బాగా జరిగాయి. అక్కడి నుంచి మేము డైరెక్ట్గా ఘాటి మీద అన్నవరం వెళ్ళాం అనమాట. చాలా లేట్ అయిపోద్దామని భయపడ్డాం, ఎందుకంటే దారిలో ఎక్కడ చూసినా ఫుల్గా మంకీస్ ఉన్నాయని దట్టు వర్షం కూడా పడింది. డ్రైవర్ చాలా బాగా డ్రైవ్ చేశారు. అలా మేము ఎయిట్ థర్టీ కల్లా అన్నవరం రీచ్ అయ్యాం. అసలు అన్నవరం దర్శనం అవ్వదని మేము ఫిక్స్ అయిపోయాం. ఎయిట్ థర్టీ నుంచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెహికల్ దిగి టెంపుల్కి స్టార్ట్ అయ్యాం.
ఇది ఫస్ట్ టైం అనమాట అన్నవరం దర్శనం ఇంత బాగా జరగడం. ఎందుకంటే అసలు జనాలు లేరు, మా ముందు కూడా మా వెనక్కి కూడా మేమే ఉన్నాం, మా ఫ్యామిలీ. అలాగా ఎవరో ఇద్దరు ముగ్గురు ఎక్స్ట్రా ఉన్నారు. దేవుడి ముందుకు వెళ్ళి దండం పెట్టుకున్నారు. ఎంత క్లియర్గా అంటే ప్రత్యేక దర్శనం ఉంటుంది కదా, అందరూ మమ్మల్ని పంపించారు. ఒక్క వీడియో కూడా తీయలేదు అన్నవరంలో. కానీ ఎంత బాగా జరిగిందంటే నేను క్లియర్గా ఫస్ట్ టైం దేవుణ్ణి చూశాను అన్నవరం, అంత బాగా జరిగింది. అన్నవరంలో దర్శనం అయిన తర్వాత ఆ బయటనే అక్కడ కూర్చొని చాలాసేపు ఉండిపోయాం మేము. అంటే ఇంకా ఎంత లేట్గా వెళ్ళినా ఇంటికి పర్లేదు, ఎందుకంటే మాకు దగ్గరలోకి వచ్చేసాం అనేసి చాలా రిలాక్స్గా సేఫ్గా అక్కడ కూర్చున్నాం. అండ్ అన్నవరంలోని మనం అక్కడ షాపింగ్ ఉంటుంది కదా, అక్కడ చాలా పెద్ద ఫ్యాన్ ఉంది. అసలు నేను ఎప్పుడు చూడలేదు అంత పెద్ద ఫ్యాన్. మీరు ఎప్పుడైనా చూసారో లేదో తప్పకుండా కమెంట్ చేయండి.
ఈ వెహికల్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ చేయండి, ఎందుకంటే రమేష్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఆయన.
సో మా త్రూ అవుట్ జర్నీ చాలా హ్యాపీగా సేఫ్గా జరిగి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత the next day మేము సింహాచలం వెళ్ళాం. కన్ఫామ్గా సింహాచలం వెళ్ళి కూడా దర్శనం చేసుకోవాలంటారు కదా. సో ఇది నా వీడియో, ట్రావెల్ వీడియో. మీకు ఎలా అనిపించింది, మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Santoshi vlogs hashtag Thulvika. For more updates. Bye.